సార్ ఒక్క నిమిషం అమ్మా, మేడం ఒక్క నిమిషం అటు తప్పుకోండి మేడం.
పిల్లలకి నాకు చూడొచ్చు.
15th finance లో భాగంగా
మళ్ళీ చేస్తాను సార్.
15 లక్షలతో
345 meters,
345 meters తో 2 ఫీట్ వెంట్తో ఈరోజు శివానందపురంలో ఈ డ్రైన్ మొదలు పెట్టడం జరిగింది.
15th finance commission కింద, 15th finance commission grant కింద
15th finance commission కింద, 15th finance commission కింద ఆ గ్రాంట్ కింద 15 లక్షల రూపాయలతో 345 మీటర్లకు 2 ఫీట్ల వెంటతో ఈరోజు శివానందపురంలో ఈ యొక్క కాలువ మంజూరు చేయడం జరిగింది.
ట్రైన్
అలాగనే రాబో ఎన్క్యాప్ దాంట్లో ఈ రోడ్డును కూడా ప్రపోజల్ పెట్టడం జరిగింది, అది కూడా వస్తుంది.
20 lakhs.
దాదాపు 20 సంవత్సరాల నుంచి పైన ఇంకా పైన
20 సంవత్సరాల నుంచి గత మేయర్ 2 పర్యాయాలు ఉన్నా కూడా.
ఇక్కడున్న దాదాపు 20 సంవత్సరాల నుంచి రోడ్డు కోసం ఇక్కడున్న స్థానికులు దీన్ని అడుగుతా ఉన్నారు. ఈరోజు వేనన్న సహకారంతో ఈ యొక్క రోడ్డును పెట్టడం జరిగింది. అలాగనే కడపలో కూడా మనకున్న నిధులు తక్కువగా ఉన్నా కూడా ప్రతి ఒక్క డివిజన్ని సమాన ప్రాతిపదికగా తీసుకుంటూ అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు పోతున్నాము. 15th ఫైనాన్స్తో కానీ అలాగనే ఎన్క్యాప్ నిధులతోనే కానీ ముందుకెళ్తా ఉన్నాము. ఈ యొక్క కడప నియోజకవర్గంలోని ప్రజలకందరికీ నేను మళ్ళీ ఒకసారి చెప్పడం ఏంటంటే, కడప కార్పొరేషన్కి ఆదాయము తక్కువగా ఉంది. మనకు 15th finance నుంచి వచ్చే డబ్బులు కూడా చాలా తక్కువగా ఉన్నాయి కంపారిటివ్లీ వేరే దానికి. ఇప్పుడు రాజమండ్రి, వైజాగ్ ఇలాంటి చోట్ల గమనిస్తే చాలా తక్కువగా ఉన్నాయి. మనకు వచ్చే ఆదాయం కూడా చాలా తక్కువగా ఉంది. కాబట్టి ప్రజలకు ఉన్న సమస్యలు అయితే మాత్రము అసలు అనంతం. ఇప్పుడు ఎక్కడికి పోయినా కూడా ప్రతి ఒక్కరికి ఈ కాలువలు, రోడ్లు వీటి మీద వాళ్ళు ఫెడ్డప్ అయిపోయి ఉండారు. గత 20 సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్పొరేషను ఈ కాంగ్రెస్ కొన్ని సంవత్సరాలు, వైసీపీ కొన్ని సంవత్సరాలు, దాదాపు 10-10 సంవత్సరాలు పంచుకొని ఏ విధమైన అభివృద్ధి మీద ఫోకస్ చేయకపోవడం వల్ల ఈ యొక్క పరిస్థితి ఏర్పడింది. ఈరోజు మార్నింగ్ మనం ఎక్కడికి వెళ్ళామబ్బా? పార్టీ వెయిట్ చేయడము
48 మేడం. రామరాజు.
రామరాజుపల్లిలో పోతే దాదాపు రామరాజుపల్లిలో ఒక ఏరియా మొత్తం మునిగిపోయే పరిస్థితిలో ఉంది. ఎక్కడే కానీ ఒక పద్ధతిలో కాలువలు వేయడం కానీ రోడ్లు వేయడం కానీ జరగలేదు. వీళ్ళు 10-10 సంవత్సరాల నుంచి మేము ఉన్నామని అంటున్నారు. వాళ్ళ పేర్లు కూడా తీయడం నాకు ఇష్టం లేదు. వాళ్ళు 10 సంవత్సరాలు ఒక్కొక్క సంవత్సరం కనీసము ఒక 5% 2% పనులు చేసినా కూడా కడప ఇంతకంటే బ్రహ్మాండంగా ఉండేది. ఏ విధమైన సహకారం లేకుండా, మధ్యలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినా కూడా ఏ విధమైన సహకారం లేకుండా అక్కడ కూడా స్పెషల్ ఫండ్స్ తీసుకొని పెడితే కూడా అడ్డం పడుకుంటా ఈరోజు ఈ యొక్క కడపని నిర్వీర్యం చేశారు. ఇప్పుడు ఇవన్నీ మనము ఫోకస్ చేసుకొని ముందుకు పోవాలంటే మనకు కూడా టైం కావాలా, నిధులు సమృద్ధిగా కావాలా. ఈరోజు గత 23వ సంవత్సరంలో మనము వచ్చి క్యాంపెయినింగ్ చేసినప్పుడు సర్కిల్స్ డెవలప్ చేసాం, మేము అభివృద్ధి చేసినాం అంటున్నారు. సర్కిల్స్ ను వదిలేసేసి ఒక్కసారి రామరాజుపల్లె కానీ, ఇట్లా శివానందపురం కానీ, సరోజిని నగర్ కానీ, ఇట్లా పుట్లంపల్లి కానీ, ఎట్లయినా కానీ కడపలో ఉన్న సరౌండింగ్ ప్రాంతాల్లో చుట్టూ 360 డిగ్రీస్ తిరిగితే ఇంతకీ మాజీ మేయరున్న ఆర్కే నగర్ పోతే కూడా ఎక్కడే కానీ ఒక మీటర్ రోడ్లు లేవు, కాలువలు లేవు. వీళ్ళు 10 సంవత్సరాలు ఉన్నాము మేము చాలా గొప్పలం అంటున్నారు. మరి 10 సంవత్సరాల్లో మీరు కనీసం 5% వర్కులు చేసినా కూడా మీ టయాన్ని 5% మీకున్న 24 గంటల కనీసం ఒక గంట వెచ్చించినా కూడా ఈ పరిస్థితి ఉండేది కాదు. కాబట్టి దీన్ని నేను కడపలోని ప్రజలకు తెలియజేసుకుంటున్నాను. రేపు వస్తున్నాయి కార్పొరేషన్ ఎన్నికలు. ఒక సునామీ వచ్చినట్లు తెలుగుదేశం పార్టీని గెలిపించి వీళ్ళని పక్కకు పారదోడితే గాని కార్పొరేషన్ని ఒక అట్లీస్ట్ మినిమం లెవెల్లో పెట్టే పరిస్థితి లేకుండా పోతుంది. ఏ మాత్రము కడప నియోజకవర్గంలోని మళ్ళీ చేసిన తప్పులే మళ్ళా రిపీట్ చేశామంటే చాలా పెద్ద మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఈరోజు ఒక పోరాటం చేయాల్సి వస్తుంది కడప నియోజకవర్గంలో. మీరందరూ గమనిస్తున్నారు, ఒక ఆడ మనిషినైనా కానీ ఎంత పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నాను ఈ డెవలప్మెంట్ కోసం కానీ, దీనికోసం కానీ, ఈ కడప కోసం కానీ, ఒక పారిశుద్ధ్యం సంబంధం విషయం కానీ, ఒక కాలువల విషయం కానీ, ఒక నీళ్ళ విషయం కానీ. ఎంత దుర్భాగ్య స్థితిలో ఉన్నామంటే కడపలో నీళ్లు లేవు, కడపలో నీళ్లు శుచిగా రావట్లేదు, అవి ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయంటే ఒక పెద్ద మనిషి మాట్లాడతాడు కడపలో నీళ్లు లేవంటున్నారు, అలాంటి సమస్య మాకు తెలియలేదంటే ఏమీ మాట్లాడాల్సిన అవసరం లేదు వీళ్ళ గురించి. ఇలాంటి అవగాహన, ఇలాంటి ప్రజల మీద ఇలాంటి చులకన భావంతో ఉండే వాళ్ళకి మనం ఏం చెప్పొద్దు. ఇక ఆల్రెడీ ప్రజలు ఒకసారి వీళ్ళకి సమాధానం ఇచ్చినారు. ఒక మనిషి తను తనే సప్పులు చేసుకొని వెళ్ళిపోయినాడు. ఇంకా కడపని ఒక పద్ధతిలో పెట్టుకోవాల్సిన బాధ్యత కడప ప్రజలకు ఉంది అని అంటున్నాను నేను. మేము ఎంత ప్రయత్నం చేసి, ఎంత ముందుకొచ్చి, ఎంత కష్టపడ్డా కూడా కడపలోని ప్రజలకు కూడా అంతకంటే ఎక్కువ బాధ్యత ఉంది. వాళ్ళు ఈ యొక్క కడప కార్పొరేషన్ ని తెలుగుదేశం పార్టీకి హస్తగతం చేస్తే డబుల్ ఇంజన్ సర్కార్ లాగా దీన్ని ముందుకు తీసుకుపోయి ఎక్కడ ఏమనే అవతరం లేకుండా ఇద్దరం కలిసి కడపను అభివృద్ధి చేసుకునే అవకాశం వస్తుంది. ఇక 15th finance కానీ ఎన్క్యాప్ మీద కానీ ఈ రోజు ప్రపోజల్స్ వెళ్ళినాయి, రేపు టెండర్లు జరుగుతూ ఉన్నాయి. డెఫినెట్ గా కడప.